కానీ ఇప్పటివరకు ఏ కాలంలోనూ లేనన్నీ లేనంత మంది ప్రవచనకర్తలు ఈ కలియుగంలో నిజంగా ప్రజలు అదృష్టం చేసుకున్నారనే చెప్పుకోవాలి ఎందుకంటే చేసేది మంచి చెడ లేకపోతే అసలు ఏం జరుగుతోంది ఎలా ఉంటే మంచిది అనేది ఇలాంటి వాళ్ళందరి వల్ల కూడా చాలా మెల్ల నిజంగా అంటే ఒకట్లేండి కొంతమంది మరీ మూర్ఖంగా చెప్పి మరీ మూర్ఖంగా వినేసాడు కొంతమంది ఉన్న ప్రధానంలో తేడాలు ఉంటాయి అమ్మ కానీ ఒక మేలు జరుగుతున్నది ఏమంటంటే అందరి వల్లను అసలు ఈ ఈ ఈ మధ్య పది మనం జరుపుకుంటున్న పండుగలు ఇది దూరం మనం జరుపుకోలేదు గుళ్ళలో ఈ మధ్య పది ఉన్న ఉత్సవాలు ఇది జరగలేదు జరగదు ప్రధానంగా యువతరంలో గుళ్ళోకి వెళ్ళి తీరాలనే ఆలోచన రావడానికి నా సాటి ప్రవచనకర్తలు షణ్ముఖ శర్మ గారు జాగ్ర కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు నిజంగా కారణం నేను దండం పెట్టాను సో ఆలోచన ముందు వెళ్ళతేలా గుళ్ళోకెళ్ళడం తప్పనిసరి నిత్య విధుల్లో గుళ్ళు గుళ్ళో వెళ్ళడం ఒకటి నిత్య జీవిత చర్యల్లో గుళ్ళో వెళ్ళడం ఒకటి ఆ భావం కలిగిందా లేదా అది క్రమంగా చైతన్య మార్గంలోకి జ్ఞాన మార్గంలోకి వెళ్ళడం ముందు తెలుసుకుంటే కదా వెళ్ళేది నా తాపత్రయం వల్ల ఏమిటంటే ఈ కర్మకాండం ఉన్న విషయం ఉంది మనం అనుకునేది ఈ గుళ్ళు గోపురాలు తీర్థాలు యాత్రలు యజ్ఞాలు ఇది రెండు వేపులా పొద్దునున్న కత్తిది తీసుకెడితే మనిషిని యోగవాసిష్టంలోకి జ్ఞాన మార్గంలోకి తీసుకెళ్తుంది లేదు ముంచేస్తుంది అక్కడ నమ్మకాలు పడిపోతాడు వెళ్ళడం మంచిదే కానీ ఎప్పుడైనా వెళ్ళలేకపోతే అయ్యో వెళ్ళలేకపోయాను బెంగట్టు ఒక్కర్లేదు పైగా ఏమిటో సోమవారం శివుడుగుడుని ఆంజనేయ స్వరం మంగళవారం ఆంజనేయస్వం టైం టేబుల్ పెట్టేసేసరికి మంగళవారం పొరపాటు శివుడు గుడిలో కడితే ఏమన్నా అవుతుందేమో అన్న బెంగ ఇదే మీరు అనుకునే మూర్ఖత్వం ఇది ఇది ఇవి పెరిగిపోతాయి సహజంగా అంటే ప్రవచనకర్తలు ఎవరైనా నేనైనా వారైనా జాగ్రత్త తీసుకోవాల్సింది మనం ఇది చెబుతున్నది వారు ఒక రమశిక్షణతో ఒక పద్ధతిలో ఉండడానికి కానీ ఇదే అంతిమ లక్ష్యం కాదు గుడ్ అనేది ఒక శిక్షణ కేంద్రం మన భగవంతుడికి ప్రత్యేకంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు అది ఎంతైనా అది విగ్రహం ఆ విగ్రహం దెబ్బ తినకుండా చూడాలి కానీ ఇంకా చెంబుడు బాలు పోస్తే ఒక ఫలం బిందెడు పాలు పోస్తే ఒక ఫలం అని చెప్తే అందరూ బిందే పోస్తారు అవి బిందెలు పోస్తే శివుడు ఏమవుతాడు నా తాపత్రయం అలా నేను చెప్తున్నది అదే కొంతమందికి నచ్చు నచ్చకపోవచ్చు ఏదో వారిని వ్యతిరేకించారంటారు వీరిని ఏదో అన్నారంటారు అవన్నీ నాకు అనవసరమైన విమర్శలు అవన్నీ నేను ఇప్పుడు పట్టించుకోను దాని గురించి కాదు అసలు ఆలోచించాల్సింది విగ్రహారాధన దీనికి ప్రతీకాత్మకంగా జరగాలి విగ్రహారాధన అదే లక్ష్యం అన్నట్టుగా మాట్లాడద్దు అది లక్ష్యం కాదు ఎక్కడా చెప్పలేదు ఆ విషయం ప్రతీకాత్మకంగా జరగాలి శంకరాచార్యే చెబుతారు స్పష్టంగా వేదాంతసార సంగ్రహం కషాయ కర్మభిపక్వే తో జ్ఞానం ప్రవర్తతే ఆయుర్వేద వైద్యులు కషాయాన్ని తయారు చేస్తుంటే ఈ చెట్టు పెట్టు తిప్పుతూ ఎప్పటికప్పుడు పాకం చూసుకుంటాడు పాకం సరిగ్గా ఉందా లేదా పాకం సరిగ్గా ఉందా అలా మనం చేసే సత్యనారాయణ వ్రతం సహా పెళ్ళిళ్ళు సహా ఉపనయన సహా ఎందుకు ఇది ఎందుకు ఆ ప్రయోజనం నెరవేరిందా లేదా అని చూసుకోవాలి లేకపోతే ఒట్టి కర్మకాండ మిగిలిపోతుంది అక్కడ సత్యనారాయణ వ్రతం ఒకసారి చేసేవాడు అంటే వాడు అబద్ధం ఆడపడదా మీరు అలాంటి మనిషిని చూపించగలరా నేను సార్లు చేశాను అన్నవరం వెళ్ళాను ప్రతి ఏకాదశికి చేయించుకుంటాను అన్నవాళ్ళు కొన్ని వేల మందులారు వీళ్ళందరూ అబద్ధాలు ఆడకుండా ఉంటే ఇన్ని కేసులు కోర్టులో పెండింగ్లో ఉండవు న్యాయమూర్తులకు ఇంత ఇబ్బంది ఉండదు ఆ తత్వం సత్యనారాయణ వ్రతం అంటేనే సత్యవ్రతం ఆయన ఎప్పటికీ సత్యదేవాయ మహా అంటారు అంతే కదా ఇప్పుడు ఫోన్ మాట్లాడితే నేను ఆరిపోమంటే ఇప్పుడు సత్యదేవాయ మహా అంటారు వాళ్ళ అన్నయ్య అంతే సత్యదేవాయన మహ అంటారు ఫోన్ చేస్తే ముందు నమస్కారం నేను ఎవరిని ఫోన్ చేస్తే నేను హరిబోమంటాను ఇప్పుడు హరివోమ సత్యదేవుడు అంటే ఎవరు సత్యవ్రతం నారాయణ పక్కన పెట్టండి సత్యవ్రతం అంటే సత్యవ్రతం ఎక్కడ ఉంటుందో నారాయణ అక్కడ ఉంటాడు కానీ ఆకులు పువ్వులు అచ్చపండు పెట్టేసి నేను ఏకాదశి కల్లా చేశానంటే ఎందుకు అన్ని వ్రతాలు లేక సత్యం మాట్లాడు అబద్ధం ఆడకుండా ఉండు అది ఎందుకు పాటించరు పైగా ఇవి ఏమీ చెప్పకుండా ఈ దీనివల్ల అతి ఫలితం అతి ఫలితం ఉంటుంది అది ఉంటుంది ఇది ఉంటుంది ఇక సత్యనారాయప్రతం చేస్తే దోషాలన్నీ అనే పోతాడు వెళ్ళి అబద్ధాలు దోషం పోయింది అనుకుంటాడు దానివల్ల ప్రపంచంలో ఏమైనా మేలు జరగకపోక కీడు జరుగుతుంది నా పోరాటం వల్ల అది నచ్చదు నచ్చకపోవచ్చు చాలా పేర్లు పెట్టారు నాకు తెలుసు నాస్తికుల్లో ఆస్తి కూడా అన్నారు ఆస్తికుల్లో నాస్తికుడు అన్నారు ఏమన్నా నా పేరు గరికి పట్టిన వీడు పెట్టే పేరు నాకు అక్కలేదు మా అమ్మ పెట్టిన పేరు ఉండదు అనుకోని అది సమస్య కాదు అసలు సమస్య ఏంటి ఇప్పుడు అమరనాథ్ యాత్ర ఉంది చాలా యాతనపడి పడి మంచులింగాన్ని చూడాలని మైళ్ళ కొద్దీ నడిచి ఎదురు డోలీలు అవి ఎక్కి ప్రాణాలు ఫణంగా పెట్టడమే సుమారుగా అలాగే ఇప్పుడున్న తీవ్రవాద భయంలో మరీ ప్రమాదం ఇంత చేస్తున్నప్పుడు దాని సారాంశాన్ని గ్రహించకపోతే ఎలాగా నా తాపత్రయం అది అమర్నాథ్ యాత్ర కథలో మీకు అమర్నాథ్ యాత్ర ఫలం రహస్యవంతం దాని మూలం ఏమిటి శివుణ్ణి పార్వతీదేవి అడిగింది సృష్టి రహస్యం ఏమిటది పార్వతి అడగడం అంటే మన పురాణాలు అలా ఎందుకు చెప్తే ఆవిడ తెలియగలుగుతుందా మనకి తెలియ చెప్పాలి కదా ఎవరు అడగారు ఎవరో ఒకరు చెప్పాలి కదా అందుకని అడుగుతారు అంతే నాకు తెలియకూడదు ఈయన అలాగే నీకు చెప్తాను దా అని ఆయన పార్వతీదేవి నందీశ్వరుడు సరే మెడలో ఎలాగో నాగభూషణం ఉంటుంది పక్కన గణేష్ గణేశ్వరుడు అంతా కలిసి ఉన్నారు అక్కడ కొద్ది దూరం ముందుకు గడుపుతాను నేను చెప్తాను దా చెప్తాను దా ఆ యాత్ర కథ అలా నడుస్తుంది పెడుతుంటే మీరు గమనించండి గణేష్ పహలే గాని వస్తుంది అక్కడ ముందు నందీశ్వరుని వదిలేస్తారు వాహనం వదిలేస్తాను ఇంకొంచెం ముందుకెళ్ళాక నంది చౌక ఏదో ఒకటి వస్తుందండి గణేష్ చౌక అక్కడ గణేశ్వరుని వదిలేస్తారు ఇంకొంచెం ముందుకెళ్ళాక నాగ చౌక అని నాగపే శేషణ శేషణ అక్కడ పామును చివరికి ఇంకా ఆ గుహ దగ్గరికి వెళ్ళేసరికి పార్వతి పరమేశ్వరుడు ఇద్దరే ఉంటారు అంతకుముందే వాహనం వదిలేశారు కుమారుని వదిలేశారు నాగుపామును కూడా వదిలేశారు ఇవన్నీ చౌక్ చౌకల పేరు ఉంది కదా శేషనాగ్ నంది చౌక్ పెహలగావ్వు ఇవి పెహలగావ్ దగ్గర నందీశ్వరుని వదిలేసారు తర్వాత గణేష్ చౌక్ దగ్గర గణేష్ని ఇంకో అంట కొడుకుని తర్వాత ఇంకో మూడోదో నాలుగోదో శేషనాగ్ గానే ఉంటుంది అక్కడ ఆ పామును కూడా తీసేస్తాడు శివుడు పార్వతి ఇద్దరు లోపలికి వెళ్తారు లోపలికి వెళ్ళాక ఏమయ్యాారో తెలియదు అక్కడే శివుడు లింగం అయ్యాడు సమస్త సన్మంగళాన్ని భగవంతో ఇది కథ కథస్టప్పుడు ఇంట్లో సృష్టి రహస్యం ఏమిటంటే అది నీకు అర్థం కావాలంటే ముందు వాహనాల మీద వ్యామోహం వదిలే పహలే కావరు నందీశ్వరుని వదిలేసాడు నంది ఎవరు వాహనం ఈ కారు సొంత చార్టర్ విమానాలు ఎన్ని పెట్టుకుంటున్నాయి ఒక కార ఇంట్లో ఇద్దరు మనుషులుంటే రెండు కార్లు ఉంటున్నాయి అన్న అవసరమా సర్దుకోలేరా బట్ ట్రాఫిక్ జామ్ అనేది మనమే కాలుష్యం పెరిగింది అనేది మనమే మన వల్ల ఏం జరుగుతుందో తనలో తన రవంత రంతా మారడా దేనికని అమ్మ ఒక్కళ్ళ వల్ల అయిందా దేశమంతా ఎవరు ఎవరు దేశమంతా కేసీఆర్ సరి చేస్తారా జగన్మోహన్ రెడ్డి సరి చేస్తారా నరేంద్ర మోడీ సరి చేస్తారా అందులో మనం ఒకళ్ళం కాదా మనం ఎవరు సహకరించుకోవడం వారు చేసేస్తారా వారు ఏమైనా మాయ చేస్తారా కాదు కదా ఏ పరిపాలన మనం ఈ పార్టీ కదా ఆ పార్టీ ఉన్న ఎవరు చేయగలిగిందో లేదు ప్రజల్లో కూడా మార్పు రావాలి అసలు ఇన్ని వాహనాలు నాకు అవసరం నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే రెండు కార్లు రెండు బళ్ళు ఉంటున్నాయమ్మా పిల్లలకు కూడా బండి వాహనాల మీద వ్యామోహాన్ని వదులుకోండి వీలైనంత దూరం నడిచేయండి అక్కడ నడిచే వెళ్ళక తప్పదు కొన్ని ప్రాంతాలు మీరు ఏం చేయలేరు ఆ ఆరోగ్యం ఉన్నవాళ్లే వెళ్ళాలి ఇంకొంచెం వెళ్ళాక గణేశ్వరిని వదిలేశాడు సంతానం మీద వ్యామోహం వదులుకోండి ఇంక మా అబ్బాయి ఎలా ఉన్నాడు కోడలు ఎలా ఉంది ఏమిటో కోడలు నీళ్ళు లోచుకోలేదు అత్తగారి కంగారు ఏమిటమ్మా నాకు అర్థం కాదు అందగలిగిన దొరదక అత్తిపేట కానీ దీనికి ఇది అహంకారం తప్పితే ఏం లేదు అహంకారం అంటే గర్వం కాదు నా వంశం ఈ కోడలు వచ్చాక నా వంశం ఇప్పుడు ఈ సూర్యవంశమ చంద్రవంశమో విరకపోతే నష్టం ఏంటి ఇలా ఆలోచించారు మనుషులు మా వంశం మా వంశం ఈ అమ్మాయి సంతాన సంతానంగా అన్నంత మాత్రం నా ఆడాలని ఆక్షేపించాలమ్మా నాకు అధపడంలో దానికేనా అన్నారు ఏమిట అది సిద్ధాంతమా రూరా కొందరు కలగరమ్మా పైగా చాలా చోట్ల కలగకపోవడానికి మన ధర్మశాస్త్రం కూడా చెప్పిన ప్రకారం పురుషులు కారణం బాబు స్త్రీలను ఎందుకు అంటున్నారు నాకు తెలియదు మన మాస్టర్ సివివి గారికి యోగ దర్శనం ఉంది ఆ పుస్తకం ఎప్పుడో పది పది నేల క్రితం చదివినాయి ఇదే రహస్యం పొట్టబోయే జీవుడు మనకి సైన్స్ అలా అట్టి పెట్టండి కషిప్ మన ధర్మశాస్త్రం ప్రకారం పుట్టబోయే జీవుడు తండ్రి నెత్తి మీద మూడు నెలల తిరుగుతూ ఉంటాడు వీడు శరీరంలో ప్రవేశించడం వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు జీవు నీళ్ళ ద్వారానే ప్రవేశిస్తాడు అందుకే ఎవరైనా పోతే నీళ్ళకే మైల ప్లాస్టిక్ వస్తువులకి కుర్చీలకి మైల ఉండదు జీవు నీళ్ళ ద్వారా వెడతాడు అందుకే మనం పదో రోజు ధర్మోదకాలను పెట్టి అందరూ బంధువులు నీళ్లు వదులుతూ ఉంటాం తిలోదకాలు జలోదకాలు నీళ్ళ ద్వారా పంపిస్తామండి వెళ్ళిపో మావయ్య వెళ్ళిపో వెళ్ళిపో మావయ్య ఇంకా మామూలు వదిలిపెట్టు లేదా వెళ్ళిపో తాతయ్య అంటే ఆ వెళ్ళిపోయిన వాడికి వీళ్ళ మీద వ్యామోహం ఉంటుంది ఇంకా పోదు నీళ్ళు వదిలేస్తున్నామంటే వదిలేసాడు పెద్ద కొడుకు కూడా వదిలేసాడు మా అమ్మాయి కూడా ఆవిడే వదిలేసింది ఏం చేస్తా అని ఇంకా జీవుడు వెళ్ళిపోవాలి అక్కడ పెంచుకోకూడదు అది వాడికి సంకేత ఆ మంత్రాలు అలాగే ఉంటాయి ఆ మంత్రాలు అర్థం అదే ధర్మకాండ చాలా గొప్పది ఆ మంత్రాలు అలాగే ఉంటాయి అర్థం అది ఎవరు చెప్పరు ఊరికి టెక్నికల్ చేశారు ఈ నీళ్లు వదిలేయడం ఉందే ఈ వ్యామోహాలు వదులుకోకపోతే అలాగే పడుతూ ఉంటాడు ఇంకా తాపత్రయం అందుకని సంతానం మీద వ్యామోహం వదులుకో అరవై ఏళ్ళు నీకు కొడుకు కోళ్ళు పిల్లల్ని కన్నారా లేదా అనవసరం ఎందుకంటే కన్నడం అనేది కేవలం సైన్స్ రీత్యా ఎలా ఉన్నప్పటికీ యోగశాస్త్ర రీత్యా కూడా పూర్వజన్మ కర్మ ఫలం రీత్యా కూడా యోగం మొగాడుకుంటేనే సంతానం కలుగుతాం ఆ యోగం మొగాడిది ఆడాల సంబంధం లేదు